హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోనాలు దావత్.
ఈ రోజు మాకు రెస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, బోనాల పండుగ సందర్భంగా నాలుగు ఫ్యామిలీలు అయితే కలిసి బోనాల పండుగ జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఈ రోజు అయితే మేము చికెన్ దమ్ బిర్యానీ వండుదామని చెప్పి మా ఆడవాళ్ళకి రెస్ట్ ఇచ్చి మేమైతే వండడం స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్.
ఆగండి, ఆడవాళ్ళు మంచిగా
మేము చికెన్ అయితే ఒక నాలుగు కిలోలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
మీరు చేయొచ్చు కదా చికెన్.
చూసారు కదా ఫ్రెండ్స్, మీరు వండొచ్చు కదండి అని చెప్పి అయితే వీళ్ళైతే ఆడవాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే మేమైతే చికెన్ దమ్ బిర్యానీ చేసి ఈ రోజు అయితే వాళ్ళకి మంచిగా అయితే పెడదామని చెప్పి మేమైతే ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు కలిసి అయితే మాత్రం ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మనకి చికెన్ దమ్ బిర్యానీకి ఏటేటి కావాలో అన్నీ అయితే కట్ చేసి రెడీగా అయితే పెట్టారు. అలాగే మాకు కూడా ఆడవాళ్ళు హెల్ప్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే నేను ముందుగా మసాలాలు అయితే తీసుకున్నాను రెడీగా. అలాగే ఉల్లిపాయలు అయితే మంచి గోరగా అయితే ఫస్ట్ అయితే వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే మాత్రం మనం వేపుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా చికెన్ అయితే మంచిగా దమ్ము పట్టించాలి. మసాలాలన్నీ కలిపి ఒక పది పావు గంట అరగంట అయితే పక్కన పెట్టుకొని దమ్ము పట్టించి రెడీగా ఉంచుకోవాలి. దమ్ము పట్టిన చికెన్ అయితే ఒక పావు గంట సేపు అయితే బాగా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకబెట్టుకున్న రైస్ని అయితే మాత్రం ఆ చికెన్లో అయితే మాత్రం కలుపుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కలుపుతున్నాం కదా, కలిపి అయితే మనం చేసుకోవడం జరుగుతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇలా లేయర్లు లేయర్లుగా అయితే మనం రైస్లో వేయాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఆల్మోస్ట్ బిర్యానీ అయితే మాత్రం రెడీ అయిపోయింది. మనం అయితే మాత్రం బిర్యానీ పైన అయితే మాత్రం రైస్ వేసుకున్న తర్వాత ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలనుకుంటే మాత్రం మనం మైదాని అయితే మాత్రం బాగా పిసికేసి చుట్టూ అయితే ఇలా పెట్టేసి ఆవిరిపోకుండా అయితే రెడీగా పెట్టాలి. ఒక సైడ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక సైడ్ అయితే చికెన్ కర్రీ అయితే మాత్రం నేనైతే రెడీ చేయడం జరుగుతుంది. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చికెన్ కర్రీ కూడా మనకైతే మ్యాక్సిమం అయిపోయింది. బిర్యానీ కూడా సూపర్గా చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయింది. చికెన్ ప్లస్ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మేము తీసుకొచ్చాము. ఇక్కడ చూస్తున్నారైతే మా పెద్దక్కలు ఇద్దరు అయితే మాత్రం వడ్డించడానికి అయితే రెడీ చేశారు. అన్నదాత సుఖీభవ అంటూ వాళ్ళైతే ఫస్ట్ అయితే మాకు పెట్టిన తర్వాత వాళ్ళైతే తింటారు. క్రాంతి అండ్ గాయత్రి అక్క ఇద్దరు అక్కలు మాత్రం పిల్లలకైతే ఫస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత మాకైతే వడ్డిస్తారు. అందరూ అయిపోయిన తర్వాత అయితే మాత్రం వాళ్ళైతే భోజనం చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే మాత్రం బిర్యానీ సూపర్ ఉందని చెప్పి మంచి కామెంట్ అయితే ఇస్తున్నారు. అందరికి హాయ్ బాయ్ అనుకుంటూ మంచిగా అయితే తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు అయితే చాలా ఖుషిగా ఉన్నారు. అలాగే మా ఆడవాళ్ళు కూడా మంచిగా తిని బిర్యానీ అయితే మాత్రం ఎక్కడ ఏం ఉంచుకుంటా చికెను బిర్యానీ మొత్తం కంప్లీట్ చేశారు. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే మాత్రం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. ఈరోజు బోనాల పండుగ సందర్భంగా మేమందరం కలిసి ఒకే దగ్గర ఇలా కలిసి వండుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. అలా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you, bye bye.